మనం జస్ట్ ఒక దీనికి ముందు ఒక వీడియో పెట్టాం కదా, అది తప్పుడు ప్రచారం మానండి అన్నట్లు క్యాపిటల్ సిటీ గురించి. అది పెట్టిన తర్వాత ఈ ఆంధ్రజ్యోతి తాలూకు స్టోరీలు చూస్తుంటే నవ్వు వచ్చిందనమాట. అతను మనం చెప్పినట్టు కాకుండా వాళ్ళ పాలసీ ప్రకారం వాళ్ళు బీభత్సమైన రాతలు రాశాడు. సాడిస్ట్ సైకోలు అన్నారు, రకరకాలుగా చెప్పాడు. ఓకే, అతని గొంతుకు, అతని అలవాటైన గొంతుకు అది, అంతకుమించి మనం చెప్పేది లేదు. ఈ ప్రభుత్వాన్ని నెత్తి మీద పెట్టుకొని మోయటం అనేది అతని అలవాటు కాబట్టి. మరి వాళ్ళు పెట్టిన హెడ్డింగ్లు చూస్తే పగలబడి నవ్వాలనిపిస్తుంది అనమాట. ఎదురుంటే దవడ పగల కొట్టాలి బెస్ట్. ఫస్ట్ది, తెలంగాణలో భారీ వర్షాలు, అస్తవ్యస్తమైన జనజీవనం. తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయట, అస్తవ్యస్తం అయిపోయింది అటు జనజీవనం. హైదరాబాద్లో అయితే అసలు నరకం అట. ఇప్పుడు నేను మరి ఇక్కడే ఉన్నా, ఎక్కడ నరకం ఉందో నాకైతే కనపడలేదు. మరి ఇలా రాయొచ్చా? నెక్స్ట్ ఇంకొక సింగరు పెళ్ళయింది, నిశ్చితార్థమైంది, దాని గురించి రాశాడు. అంతే బూరల బుట్టలో పడ్డట్టు అయిందట ఆయన పరిస్థితి. ఎవడైనా అతని నిశ్చితార్థం అయితే ఎవరితో అవుతుంది ఏంటి అని. అందులో ఇంకా అభూత కల్పనలు ఏమున్నాయో తెలుసా? ఇతను పలానా అమ్మాయిని పెళ్లి 5 ఏళ్లుగా ప్రేమిస్తున్నాడు. 5 ఏళ్లుగా ఈ అమ్మాయి ప్రేమలో ఉన్న ఇతను, ఆ అమ్మాయి ఏమో పలానా కంపెనీలో పనిచేస్తుంది. ఆరా తీస్తే ఎవరయ్యా అంటే ఒక టీడీపీ నేత పేరు పెట్టాడు, నేను ఇవన్నీ చెప్పను, అన్న కూతురే అని తెలిసింది. దీంతో అరే మనోడు తంతే బూరెల బుట్టలో పడ్డట్టు అయిందే అంటే తన్నడం ఏంట్రా, నిశ్చితార్థం చేసుకుంటే తన్నడం ఏంటి, ఇలా రాస్తాడు ఎవడైనా? ఏదేమైతేనేమోలే మంచి కుటుంబానికే అల్లుడిగా వెళ్తున్నాడే అని చర్చించుకుంటున్నారట. ఎవడరా చర్చించుకుంది నీ ముందుకు వచ్చి? ఎవడు చర్చించుకున్నాడరా అంటే, వీడికి కొద్దిగా సియామి ట్విన్ లాంటోడు ఇంకొకడు ఉన్నాడు. వాడేం పెడతాడంటే ఎక్కడైనా ఇండస్ట్రీకి సంబంధించి అంతెందుకు, ఇప్పుడు అక్కినేని నాగార్జున రెండో కొడుకు ఉన్నాడు కదా అఖిల్, అతను ఎవరిని పెళ్లి చేసుకోబోతుంటే వీడికి ఎందుకు? ఒక గొట్టంగాడు, ఒక హమా గొట్టంగాడు. వాడేమని పెట్టాడు అప్పుడు డిస్కషన్ చూసాం కదా, అబ్బో ఈమెకి రెండే పెళ్ళైనా, సరే మనం దాని గురించి మాట్లాడకూడదులే, వయసు ఎక్కువ, పర్వాలేదులే అప్పట్లో చూస్తుంటే. ఇలా రాసే వీళ్ళు ఇంకొకరికి ఎలా చెప్తారు పద్ధతులు కానీ శుద్ధులు కానీ? ఇప్పుడు అతను ఆ సింగరు పెళ్లి కుదిరిందే అనుకుందాం, సరే బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పాడు. ఈడే రాస్తాడు మళ్ళీ కొన్ని చోట్ల, బ్యాచిలర్ గుడ్ బై చెప్పాడు, పెళ్లి చేసుకోబోతున్నాడు, ఈ అమ్మాయి పలానా వాళ్ళు ఈ అమ్మాయి అని తెలిసింది, 5 ఏళ్ళ నుంచి పెళ్లి ప్రేమించుకుంటున్నారని తెలిసింది. ఎటకేళ్ళకి వీళ్ళ లవాయానికి బ్రేక్ పడి ఇక భార్యాభర్తలుగా మారబోతున్నారు అంటారు. అది కాదు. ఇంకొకటి, భూకంపం ప్రజల పరుగో పరుగు అట. ఎక్కడ భూకంపం వచ్చింది, ఎక్కడ పరుగు తీశారు?
హిమాచల్ ప్రదేశ్లో భూకంపం, అల్లాడిపోయిన జనం, ఇంకో బ్రేకింగ్. ఇలాంటి తప్పుడు వార్తలు పెట్టే నీకు ఇంకొకరినైనా విమర్శించే హక్కు ఉందా? బాధ్యత కలిగి ఒక 10 లక్షలు ఉంటుందా సర్క్యులేషన్? ఓకే, ఒక రోజు 10 లక్షల సర్క్యులేషన్ ఉన్నటువంటి ఒక పత్రిక రాయాల్సిందేనా ఇది? వెబ్ ఎడిషన్లో ఇలాంటివి పెడతారా హెడ్డింగ్లు? ప్రతిరోజు ఇప్పుడు నెట్లో పత్రికలు చదవటం అనేది ఒక జాడ్యంలా తయారైంది. ప్రతి గంటకి అప్డేట్ చూస్తూ ఉంటారు జనాలు, ఏదో అదే మన వృత్తి అయినట్టుగా. ఎందుకంటే మన జీవితాల్లో అలా చొచ్చుకుపోయింది కాబట్టి సోషల్ మీడియా. అలాంటి చోట ఇలాంటి హెడ్డింగ్లా పెట్టేది నవ్వుకోరా? మరి వాడెవడో పెట్టాడు అలా సైకోయిజం ఇలా సైకోయిజం అంటే వాడికి వచ్చిన భాష అది. నువ్వు 10 మందికి శుద్ధులు చెప్పే పొజిషన్లో ఉన్నానని నువ్వు ఫీల్ అవుతుంటావు కదా. అలాంటప్పుడు ఇదేనా నువ్వు పెట్టేది? నీ పత్రిక తెరిస్తే బూతులే కదా, బూతు తమ్నైల్స్, బూతే బూతు తమ్నైల్స్. అసలు మినిమము మనం ఒక గెస్ట్ని పిలిచాము, వాళ్ళతో ఇంటర్వ్యూ చేశాము, ఒక మంచి తమ్నైలు అంటే మనం ఏమి ఇంటర్వ్యూ చేసామో దాంట్లోంచి తీసి ఒకటి పెట్టడానికి రోగం, ఏవేవో పెట్టేస్తారు. అంతలో ఆయన, ఇంతలో ఈమె, ఇలాంటి టైటిల్స్ అవి చూస్తారు వీళ్ళు. మనకి ఇంటర్వ్యూ చేసి వచ్చిన తర్వాత మనల్ని తిడతారనే ఇది కూడా ఉండదు. పైగానేమో ఓ మేము ఇవన్నీ ఎక్కడ చూస్తామంటే ఇవన్నీ ఎక్కడ చూస్తాం అనేవాడు ఎందుకు పెట్టాలి ఇలాంటివన్నీ? నిన్ను ఎవడు అడిగాడు చేయమని ఇంటర్వ్యూలు? నీ కింద ఎంప్లాయీలకి డబ్బులు ఇస్తావు కదా, వాడికంటూ ఒక నీతి నియమావళి ఉండదా? నువ్వు చెప్పవా ఇలా పద్ధతి ప్రకారం పోదామని? పద్ధతి ప్రకారం పోని వాడికి ఇంకొకటి పద్ధతి గురించి మాట్లాడే హక్కు లేదు. ఆయన ఎవడో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారు అని చెప్పి అంత బాధపడావు కదా, కరెక్ట్. ఆ బాధలో ఖచ్చితంగా వాస్తవం ఉంటుంది. కానీ మరి నువ్వు చేస్తుంది ఏంటి? నువ్వు అంతకన్నా పెద్ద పొజిషన్లో ఉన్నావు కదా, నువ్వు రోజుకు 10 లక్షల మంది చదువుతారు కదా నీ పేపరు, అయినా కూడా నువ్వు ఇలా బిహేవ్ చేస్తే తప్పు కదా ఇది. అంటే ఏమాత్రం అనిపించదా ఇది తప్పు అని? వేరే వాళ్ళకి నెట్టి వేరే వాళ్ళ మీద పడేస్తారా? ఏదన్నా కేసులు నమోదైతే అది వేరే విభాగం ఉంటుందండి హెడ్డింగ్లు పెట్టేవాళ్ళు, వాళ్ళకి మేము చెప్పామండి అయినా కూడా వాళ్ళు వినలేదండి అంటారా? అంతేనా? ఇదేనా వీళ్ళ బాధ్యత? బాధ్యత ఉండక్కర్లా అని పెడతారు మళ్ళీ వీళ్ళే హెడ్డింగ్లు.